కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఇటీవల మత్స్యకార సామాజిక వర్గంపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు పుదుచ్చేరి మాజీ మంత్రి మల్లాడి కృష్ణారావు ఎమ్మెల్యే ద్వారంపూడిపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆవేశంతో కాకుండా ఆలోచనతో ఎమ్మెల్యే ద్వారంపూడికి బుద్ధి చెప్తామన్నారు. ఎమ్మెల్యే ద్వారంపూడి వారంలోగా క్షమాపణ చెప్పాలని, లేని పక్షంలో ప్రత్యక్ష కార్యాచరణకు దిగుతామంటూ మత్స్యకారులు అల్టిమేటం జారీ చేశారు. మత్స్యకారులను దోపిడీదారులంటూ చేసిన వ్యాఖ్యలను ద్వారంపూడి నేటి వరకు వెనుకకు తీసుకుపోగా ఇంకా అహంకారంతో విర్రవీగుతున్నాడని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. సోమవారం కాకినాడలోని బాలాజీ సేరు సెంటర్లో ఉన్న కాస్మోపాలిటన్ క్లబ్లో ఏపీ ఫిషర్మెన్ జేఏసీ, ఆంధ్రప్రదేశ్ సాంప్రదాయ మత్స్యకార సంఘం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నాయకులు మల్లాడి రాజు ఆధ్వర్యంలో ఈ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో రాష్ట్ర నలుమూలలకు చెందిన మత్స్యకారులు, నాయకులు హాజరయ్యారు.
ఫిబ్రవరి 17వ తారీఖున కాకినాడ అర్బన్ నియోజకవర్గ శాసనసభ్యులు చంద్రశేఖర్ రెడ్డి గారు వారికి ప్రత్యర్థిగా ఉన్న గతంలో ఒక 2 సార్లు ఎమ్మెల్యేగా ఇదే కాకినాడ అర్బన్ కాన్స్టిట్యున్సీకి చేసిన కొండబాబు గారిని మాట్లాడుతూ జాతిని ఉద్దేశించి ఈ జాతి వాళ్ళు 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టి 10 కోట్లు వసూలు చేసుకునే జాతిది అని చెప్పేసి ఉద్దేశించి మాట్లాడిన వీడియో చూసిన తర్వాత నేను కానీ అలాగే వివిధ ప్రదేశాల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్న మత్స్యకారులు అందరూ కూడా ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి ఒక రాజకీయాల్లో ఇప్పుడున్న రాజకీయాల్లో చూసినట్టయితే మనుషుల్ని ఇండివిజువల్గా దూషించుకునే ఈ మధ్యకాలంలోనే చూస్తూ ఉన్నాం. రాజకీయ నాయకులు ఎప్పుడు కూడా పార్టీ పాలసీల మీదే మాట్లాడుతూ ఉండేవారు. కానీ ఇప్పుడైతే వ్యక్తిగతంగా మాట్లాడుతూ ఉన్నారు. ఆ వ్యక్తిగతంగా మాట్లాడి ఉంటే ఈరోజు మేము ఇక్కడ ఈ వందలాది మంది వచ్చి ఇక్కడ కూర్చుని మాట్లాడవలసిన అవసరం లేదు. ఇది మంచి పద్ధతి కాదు. మీకు ఆస్తి ఉండొచ్చు, డబ్బు ఉండొచ్చు, చాలా ఉండొచ్చు మీకు అంతాని. పెద్ద కులాల్లో మీరు పుట్టిన అహంభావంతో ఈ విధంగా మాట్లాడడం అన్నది సరైన పద్ధతి కాదు. ఇక్కడ అందరూ ఉద్దేశం అందరూ మాట్లాడినా ఒకటే సబ్జెక్ట్, రెండోది ఏమీ లేదు. రాజకీయాల గురించో దీన్ని వేరే చేయాలన్నది కాదు. రాజకీయాల్లో పోటీ చేస్తే ఎవరో ఒకరు ఎమ్మెల్యే అవుతారు. ఆ ఎమ్మెల్యే అయినా మంచి చేస్తే ఆ కమ్యూనిటీకి ఆ నియోజకవర్గం ప్రజలు గుర్తిస్తారు.
అంతేగాని ఒక ఎమ్మెల్యే చేయడానికో ఎవరికో చేయడానికోసం అని చెప్పేసి జాతిని తిడితే మనం వెనకంజ వేయాలి, ఎటువంటి నోరిప్పకూడదు అనుకునే పరిస్థితులు మాత్రం కాదు. అందుకని ఇప్పటికైనా చంద్రశేఖర్ రెడ్డి గారు, మీరు అందరూ మనసుని బాధ పెట్టిన మాటలు మాట్లాడారు కాబట్టి ఈ మాట్లాడిన మాటల్ని నేను తప్పుగా మాట్లాడాను, మాట్లాడడం వల్ల నన్ను ఎక్స్క్యూజ్ చేయమని చెప్పేసి ఈ మత్స్యకార సంబంధించిన జాతికి క్షమాపణ చెప్తే ఇక్కడతోటి మేము ఆగుతాం.